అనువదించింది ఈవిడ.
హ్మ్. అంటే కనీసం బాబు గారు చేయి పట్టుకుని ఈయన ముఖ్యమంత్రిని చేయండి అనే పదం ఎక్కడైనా వస్తదేమో అని చూసా, రాకపోవడం.
లేదు లేదు, అదే చెప్తున్నాను కదా.
ఓ హ్మ్.
ఇంకా ప్రస్తుతం ఏంటంటే ఓ రకంగా పెళ్ళయ్యాక విడాకుల కోసం వెళ్ళి కౌన్సిలింగ్లు తీసుకుని ఆ తర్వాత కోర్టులో వాళ్ళు పర్లేదులే లేదా మీ ఇద్దరు కొన్ని రోజుల పాటు కాపురం చేయండి అంటే కాపురం చేయడానికి వచ్చినప్పుడు ఇద్దరు గతంలోకి మళ్ళీ ప్రేమ చూపించుకోలేరు.
హ్మ్. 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 హ్మ్.
ప్రతిదీ అనుమానంగానే ఉంటుంది.
అవును.
కాకపోతే అట్లాగని సమాజం దృష్టిలో చెడు కాకుండా హాయ్ ఏమండి బాగున్నారా, ఏమే బాగున్నావా ఇట్లాగ సాగుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ప్రస్తుత బంధం మళ్ళీ పునఃవివాహం, ఇది ఆ కాపురం వేరే కాపురం చేసి చెడ్డారు కాబట్టి తెలుగుదేశం చెడింది కాబట్టి వచ్చింది.
హ్మ్. హ్మ్. అవును.
ఇక్కడ ఏమైపోయిందంటే భర్త రోల్లో బీజేపీ ఉంది కాబట్టి వచ్చింది కానీ చూద్దాం అనే టైపులో ఉంది.
హ్మ్. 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 అవును.
ఇది వీళ్ళు భర్త రోల్లో ఉన్నారనుకోండి, వాళ్ళు బతిలాడుతూ వచ్చారనుకోండి, అప్పుడు వాళ్ళు బతిలాడాల్సి వచ్చేది, అప్పుడు డామినేటింగ్ రోల్ ఉండేది.
హ్మ్. వీళ్ళు డామినేషన్ చేసేవారు.
ప్రస్తుతం డామినేషన్ రోల్ వాళ్ళదయ్యిందని.
బీజేపీదయింది.
అందులో ఇంకోటి, వాళ్ళు మళ్ళీ అధికారంలోకి వస్తున్నారని కన్ఫర్మ్, మోడీ మళ్ళీ ప్రధానమంత్రి అవుతున్నది కన్ఫర్మ్.
హ్మ్. అవును. అది కన్ఫర్మ్. కేంద్రంలో కన్ఫర్మ్.
కాబట్టి వీళ్ళు ఇంకా ఒదిగి ఉండక తప్పట్ల.
హ్మ్. హ్మ్. అవును.
అది
అదొక్కటే. కానీ jagan గారి విషయంలో ఈ సభ చూసాక వీళ్ళ ముగ్గురు కలవడం, మోడీ గారి మాటలు లేదంటే విమర్శలు అంత స్ట్రాంగ్‌గా చేయకపోయినా విమర్శలు, చంద్రబాబు నాయుడు గారు కూడా మొత్తం కేంద్రానికి సంబంధించిన పథకాలు. ఏ కోణంలోనైనా ఒక థ్రెట్ స్టార్ట్ అయిందా jagan?
ఖచ్చితంగా ఇదేం ఆషామాషి కాదు. మొట్టమొదటి సభ మోడీ వచ్చారు.